ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. blessy wesly గారి మీద పడ్డారు. ఈ ఉదయం నేను యూట్యూబ్ ఓపెన్ చేసేసరికి ఒక ఆశ్చర్యమైన వార్త నా దృష్టిలో పడింది. అదేమిటంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య గురించి blessy wesly గారికి మొత్తం అంతా తెలుసు అని ఒక వ్యక్తి ఆరోపణ చేస్తూ ఉన్నాడు. ఓ ప్రక్క నాకేమీ తెలియదు అంటూనే ప్రతిరోజు ఆమె యూట్యూబ్లోనికి వస్తుంది, మంచి పేరు కలిగిన వారు అని చెబుతూనే ప్రవీణ్ పగడాల గారి హత్యను గూర్చినటువంటి ఆరోపణలు చేశాడు. ఇంతకీ ఆరోపణలు ఏమిటంటే, 3 నెలల క్రితమే ఓ మతోన్మాది ఈవిడికి 10 లక్షలు ఇచ్చాడని, గనుక ఈ blessy wesly గారు ప్రవీణ్ పగడాల గారిని రాజమండ్రి రప్పించారని ఆరోపించాడు. ప్రియులారా, ఈ వార్త విన్నప్పుడు మనము అంత్యదినాలలో ఉన్నాము అనే విషయాన్ని పరిశుద్ధాత్ముడు నాకు జ్ఞాపకం చేశాడు. అంత్యదినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయని అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన ఉత్తరంలో అంత్యదినాలలో ప్రజలు సజ్జన ద్వేషులుగా ఉంటారు అని చెప్పాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు. ఈ సజ్జన ద్వేషులే ఈరోజు ప్రస్తుత సమకాలీన ప్రపంచములో పేట్రేగిపోతున్నారు. ఎవరైతే మంచిగా జీవిస్తూ దేవుని కొరకు ప్రయాసపడుతూ ఉన్నారో వారి మీద ఏదో ఒక ఆరోపణ చేసి పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ఈ సజ్జన ద్వేషులు బయట ప్రపంచంలోనే కాదు, కుటుంబాల్లో కూడా ఉంటూ ఉంటారు. మంచి భార్యపై ద్వేషం కలిగే భర్త, మంచి భర్తపై ద్వేషం కలిగే భార్య, ఇలాగూ ప్రతి చోట సజ్జన ద్వేషులు ఉంటారని అపోస్తులైన పౌలు హెచ్చరించాడు. యేసు ప్రభువారు మంచివాడు, సద్బోధకుడుగా పిలువబడ్డాడు. అలాంటి మన ప్రభువుపై ఎంతో మంది ద్వేషం పెంచుకున్నారు. అలా ద్వేషం పెంచుకున్న వారు ఎవరో కాదు, ధర్మశాస్త్ర పండితులు, లేక ధర్మశాస్త్రోపదేశకులు, లేదా ప్రధాన యాజకులు. వారు యేసును ద్వేషించారు, యేసుపై అసూయపడ్డారు, పగ పెంచుకొని చివరికి సిలువకు అప్పగించారు. మంచివారిని ద్వేషించే ఈ చెడ్డ లక్షణం దేవునికి హితం కాదు. దేవుడు ఇటువంటి వారిని హెచ్చించడు, ఆశీర్వదించడు. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనంలో ఒక వ్యక్తి అధ్యక్షునిగా లేక నాయకునిగా ఉండాలి అంటే అతడు నిందారహితుడై ఉండాలని చెబుతూ అతడు అతిథి ప్రియుడు, సజ్జన ప్రియుడుగా ఉండాలి అని 8వ వచనంలో తెలియచేస్తాడు. అంటే సజ్జన ప్రియుడుగా ఉండిన వాడే అధ్యక్షుడిగా హెచ్చించబడతాడు అని ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియులరా, ఈ విషయానికి వస్తే సంఘాల్లో కూడా మీ దైవ సేవకులు ఎంతో మంచి వారిగా నిస్వార్థంగా పరిచర్య చేస్తుంటే మీ సలహా పాటించలేదనే ఒక చిన్న కారణం చేత మీరు సజ్జన ద్వేషులుగా మారి మీ సేవకులను ఒకవేళ దూషిస్తుంటే మీరు మీ వృత్తిలో కానీ మీ ఉద్యోగంలో కానీ ఆశీర్వదించబడరు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియచేస్తున్నా. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ చివరి దినాల్లో మనుషులు సజ్జన ద్వేషులుగా ఉంటారనే విషయాన్ని నీ లేఖనాల ద్వారా మేము గ్రహించాం. కనుక ఈ చివరి దినాల్లో మమ్మల్ని మేము సిద్ధపరచుకొని నీ రాకడ కొరకు ఎత్తబడే బిడ్డలుగా మేము జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.